Hey guys, welcome back to StylishSteven YouTube channel. Guys, S B I ATM లో మనీ ఎలా డిపాజిట్ చేయాలి అండ్ డిపాజిట్ చేసినాక ఆ మనీ ఎలా బ్యాలెన్స్ ఎంక్వైరీ చేయాలని ఇప్పుడు వీడియో క్లారిటీగా చెబుతాను. సో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అండ్ కొన్నిసార్లు ఏమైందంటే మనం పెట్టిన అమౌంట్ ఏంటంటే తీసుకుంటుంది, బట్ ప్రాసెస్ ఏంటంటే కొన్ని చినిగిన నోట్లు ఉండటం వల్ల లేదా అనుకోకుండా దొంగ నోట్లు పెట్టడం వల్ల ఆగిపోతాయి అన్నమాట. సో అప్పుడు మీరు ఏం చేయాలని మీకు క్లారిటీగా చెబుతాను. సో నేనైతే నరసరావుపేటలోని మూడు సెంటర్లో ఉన్న ఏటీఎం అయితే ఏటీఎం మిషన్ చూస్ చేసుకున్నాను. అండ్ మన నరసరావుపేట మొత్తం మీద ఒక్క ఏటీఎంలోనే మనం డిపాజిట్ చేయగలం. రిమైనింగ్ నాకైతే తెలియదు, మీకు తెలిస్తే మాత్రం కింద కామెంట్ చేయండి నరసరావుపేటలో. సో ఇంక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం and let's go into the video.
Guys, ఈ ఆప్షన్ అయితే అన్ని ఏటీఎం మిషన్స్లో ఉండదు, కొన్నిట్లోనే ఉంటుంది. ఆ కొన్ని ఎలా ఉంటాయని మీకు తర్వాత చెబుతాను. ఫస్ట్ మీరు కార్డ్ ఇన్సర్ట్ చేసిన తర్వాత మీ కార్డ్ ఎలాంటిదని అడుగుతుంది, ఇంటర్నేషనల్ డొమెస్టిక్ అని. డొమెస్టిక్ మీద ట్యాప్ చేయండి. దాని తర్వాత నెక్స్ట్ ఇంటర్ఫేస్ ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ మీకు లాంగ్వేజ్ చూస్ చేసుకోవాలి, ఇంగ్లీష్, హిందీ, తెలుగు. ఇంగ్లీష్ అయితే మంచిగా ఉంటుంది. దాని తర్వాత ఇంటర్ఫేస్లో మీకు ఫాస్ట్ విత్డ్రానా, క్యాష్ విత్డ్రానా, డిపాజిట్ చాలా ఆప్షన్స్ ఉంటాయి. మనం డిపాజిట్ చేయాలి కాబట్టి డిపాజిట్ మీద ట్యాప్ చేయండి. తర్వాత క్యాష్ డిపాజిట్ మీద ట్యాప్ చేయండి. దాని తర్వాత మీకు ఒక ఇన్ఫర్మేషన్ ఇస్తుంది అనమాట, ఒక చిన్న లిమిట్ దాకా మనం టెన్ పదివేల కంటే ఎక్కువ మనం ట్రాన్స్ఫర్ చేయలేం ఒకేసారి. సో అది మీరు ఓకే చేసి కన్ఫర్మ్ కొట్టాలి. దాని తర్వాత ఒక టూ నెంబర్స్ అడుగుతుంది. ఆ టూ నెంబర్స్ వరకు కొట్టి కన్ఫర్మ్ కొడితే తర్వాత మిమ్మల్ని పిన్ కోడ్ అడుగుతుంది అనమాట, మీ పిన్ కోడ్ దాని మీద ట్యాప్ చేయండి. దాని తర్వాత మీరు కరెంట్ అకౌంటా సేవింగ్స్ అకౌంట్ అని అడుగుతుంది. కరెంట్ అకౌంట్ మీద ట్యాప్ చేసేయండి. ట్యాప్ చేసిన తర్వాత మీకు ఈ బాక్స్ ఉంది కదా, ఆ బాక్స్ ఓపెన్ అవుతుంది. ఆ లైట్ వెలిగితేనే మీకు మనీ పెట్టాలి, లేకపోతే పెట్టకూడదు.
బ్రో, ఇది తీసుకో బ్రో, ఇది పెడితే తీసుకో.
అని ఇందాక మీకు చెప్పాం కదా, ఓన్లీ ఇలాంటి వాటిలోనే మనం డబ్బులు పెట్టాలి, డిపాజిట్ చేసుకోవచ్చు. పక్కన ఏటీఎం ఉంది కదా, ఆ ఏటీఎం మనం డిపాజిట్ చేయలేము. మనం తెలుసుకోవాలి ఏంటంటే అక్కడ ఆ క్యాష్ బటన్ ఉంటే మాత్రమే మనం డిపాజిట్ చేయాలి, లేకపోతే డిపాజిట్ చేయాలి. అది మీరు తెలుసుకోండి. ఆ లైట్ వెలుగుతున్నప్పుడు మనీ పెట్టేసేయండి గైస్. అని మళ్ళీ మీరు గుర్తుపెట్టుకోండి, మనం ఓన్లీ రెండు వందలు, వందలు, ఐదు వందలు నోట్లే పెట్టాలి. కొత్త నోట్లు వేరే నోట్లు అంటే యాభై ఇరవై పెడితే తీసుకోదన్నమాట, వెనక్కి ఇచ్చేస్తుంది. మళ్ళీ అంతా అయిపోయినాక మీకు టోటల్ అమౌంట్ తీసుకుంటుంది. ఒక టెన్ సెకండ్స్ తర్వాత మొత్తం కౌంట్ చేసుకుంటుంది. ఏమైనా పాత నోట్లు కానీ, చినిగిన నోట్లు కానీ, దొంగ నోట్లు ఉంటే మాత్రం మళ్ళీ వెనక్కి ఇస్తుంది. అది కానీ మీకు తర్వాత చూపిస్తాను అది ఎలా వచ్చి వస్తుందని. అంతా అయిపోయినాక మీరు బిల్ అంతా మనకి రిసిప్ట్ వస్తుందన్నమాట. ఈ విధంగా ఈ రిసిప్ట్లో మనకు మొత్తం ఇన్ఫర్మేషన్ ఉంటుంది. మనం ఎన్ని నోట్లు ఇచ్చాం, టోటల్ అమౌంట్ ఎంత, సమ్ అమౌంట్ ఎంత, దాని డీ డీటెయిల్గా ఉంటుందన్నమాట. సో మనం కార్డే తీసుకోవచ్చు. ఇలా అయితే మనం డిపాజిట్ చేసుకోవాలి. ఒకవేళ మనం దరిద్రం బాగలేక క్యాష్ ఇరుక్కొని పోయాయి అనుకోండి, వీడియో చూసుకోండి, మామూలుగా క్యాష్ అయితే ఇరుక్కొని పోవాలనుకోండి. ఒకవేళ క్యాష్ వెనక్కి వస్తే, అంటే మేము ఇచ్చిన క్యాష్లు వెనక్కి వచ్చాయనుకోండి, ఈ విధంగా చూపిస్తుంది అనమాట, క్యాష్ తీసుకోండి మీరని. అంటే ఈ నోట్లు చలవని అర్థం, లేకపోతే సరిగ్గా కౌంట్ కాలేదు, నలిగిపోయిన అర్థం అనమాట. తీసి వాటిని మళ్ళీ శుభ్రంగా విడదీసి మళ్ళీ పెట్టేసేయండి.
సో మీరు మళ్ళీ పెట్టాలనుకుంటే అక్కడ పెట్టవచ్చు మనీ, లేదంటే కన్ఫర్మ్ కొట్టేసేయండి. మొత్తం కన్ఫర్మ్ కొడితేనే మొత్తం అక్కడ తీసుకుంటుంది ఫోర్ థౌజండ్ సెవెన్ హండ్రెడ్. లేకపోతే మాత్రం మళ్ళీ మనం యాడ్ చేసుకోవచ్చు, అది ఓపెన్ అవుతుంది అనమాట. బట్ నేను ఎందుకని మీకు మళ్ళీ చూపించవచ్చు క్లారిటీగా అని నేను తీసేసాను అనమాట. రిసిప్ట్ వచ్చింది, ఇప్పుడు నాకు రిసిప్ట్ రాలేదనమాట. రిసిప్ట్ రాకపోయినా పెద్ద ప్రాబ్లం లేదు, అది మీకు ముందే ఇన్ఫార్మ్ చేస్తున్నాను అనమాట, రిసిప్ట్ వస్తుంది రావట్లేదు అని. మీరు స్క్రీన్ మీద చెక్ చేసినట్టు రిసిప్ట్ రాకపోయినా కానీ మీకు బ్యాంక్లో అయితే అమౌంట్ అయితే క్రెడిట్ అయిపోతే మెసేజ్ వస్తుంది ఇలా వచ్చాయని. సో మళ్ళీ మనం మనీ అయితే ఫిక్స్ చేసాం. అంటే ఇందాక నలిగిన నోట్లు ఈసారి మళ్ళీ పెట్టాను అనమాట. ఈసారి అయితే తీసుకుంది. ఇందాక ఎందుకు తీసుకోవాలంటే మేబీ అవి ఎక్కువ పెట్టాం కాబట్టి అవి నలిగిపోయి ఉండొచ్చు, అందుకే అలా తీసుకోలేదు. సో మళ్ళీ ఇది వ్యాలిడ్ అవుతుంది, చూద్దాం ఈసారి తీసుకుంటుందో లేదో. సో ఈసారి అయితే కరెక్ట్గా తీసుకుంది అనమాట. ఇది రెండోసారి కూడా తీసుకోలేదు అంటే అర్థం ఏంటంటే ఇది దొంగ నోట్లు అని అర్థం, లేకపోతే అది చినిగిపోయే అర్థం, అందుకే అవి తీసుకోలేదన్నమాట. ఒకవేళ తీసుకుంటే మంచి నోట్లే, తీసుకోలేదు అనుకుంటే అవి దొంగ నోట్లు అనమాట. సో మళ్ళీ మీరు కార్డు అయితే తీసుకోవచ్చు అని చూపిస్తుంది. ట్రాన్సాక్షన్ కంప్లీట్ అయిపోయింది. అండ్ ఇప్పుడు బ్యాలెన్స్ ఎలా ఎంక్వైరీ చేయాలో చూద్దాం. అండ్ ఇది మన నరసరావుపేటలో చేసాం గైస్. నేనైతే నరసరావుపేటలో అడ్రస్ మీకు లాస్ట్లో చూస్తాను, కాకపోతే డిస్క్రిప్షన్ చెక్ చేయండి, ఇంకా క్లారిటీగా ఉంటుంది. అది మీకు ఆ క్యాష్ ఐకాన్ ఐకాన్ ఉంటేనే అది వస్తుంది అనమాట. మీకు బిల్లు మొత్తం ఎలా వస్తుంది, రిసిప్ట్ తర్వాత ఎంత కట్టా ఎలా ఉందని, లేకపోతే మన బ్యాలెన్స్ కూడా అక్కడ చూపిస్తుంది ఆ బిల్లులోనే. ఒకవేళ బిల్లు లేకపోయింది అనుకోండి, ఏటీఎం ఇలా పెట్టేసి మళ్ళీ సేమ్ ప్రాసెస్ అనమాట. చాలా సింపుల్. ఇక్కడ నుంచి మీరు ఫస్ట్ అయితే లాంగ్వేజ్ చూస్ చేసుకోవాల్సి ఉంటుంది, తర్వాత డొమెస్టిక్, అండ్ ఆ తర్వాత బ్యాంకింగ్ అని ఉంటుందన్నమాట. బ్యాంకింగ్లోకి వెళ్ళాలి. ఈసారి డిపాజిట్ కాదు, ఇందాక మనకి డిపాజిట్ ఐకాన్ ఉంది పక్క దాంట్లో, ఇప్పుడు డిపాజిట్ లేదంటే ఇందులో ఆప్షన్ లేదని అర్థం. ఇక్కడ మీకు బ్యాలెన్స్ ఎంక్వైరీ ఉంది కదా, దాని మీద ట్యాప్ చేయండి. దాని తర్వాత మీకు టూ నెంబర్స్ అడుగుతుంది, అది కొట్టేసి కన్ఫర్మ్ కొట్టి మీ పిన్ కొట్టండి. పిన్ కొట్టిన తర్వాత మీకు కరెంట్ అకౌంటా సేవింగ్స్ అకౌంట్ అని అడుగుతుంది. ఆ అకౌంట్ చూస్ చేసుకుంటే మీకు బ్యాలెన్స్ చూపిస్తుంది. సో ఇంతే గైస్, ఫైనల్గా ఈ విధంగా మీరు బ్యాలెన్స్ అయితే చెక్ చేసుకోవచ్చు, డిపాజిట్ చేసుకోవచ్చు ఒకే చోట. రిసిప్ట్ రాకపోతే ఇలా చెక్ చేసుకోవచ్చు. అండ్ అడ్రస్ వచ్చేసి మన నరసరావుపేటలో మూడు సెంటర్లో ఆ హాస్పిటల్ పక్కన హాస్పిటల్ ఉంటుంది.
Okay bro, అయిపోయింది.
ఎగ్జాక్ట్గా నాకు తెలియదు, మీరు వీడియో చూస్తున్నారు కదా, సో మీకు సింపుల్గా అర్థమైపోద్ది అనమాట. లేకపోతే మీకు డిస్క్రిప్షన్ చెక్ చేయండి, ఇంకా క్లారిటీగా ఉంటుంది. ఈ వీడియో కొంచెం మీకు హెల్ప్ అయితే మాత్రం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. And thanks for watching. Bye bye now, love you all.